అందరికీ శుభోదయం. నేను ప్రణవి, ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సమయస్ఫూర్తి కథ గురించి తెలియజేయబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు మీద కోతి ఉండేది. కోతు కోతి నేరేడు పండ్లు తి తాను తింటూ నదిలో ఉండే ముసలికి కూడా ఇచ్చేది. అలా నేరేడు పండ్లు పంచుకోవడం వల్ల కోతికి ముసలికి మధ్య స్నేహం ఏర్పడింది. నేరేడు పండ్లు తినే కోతి గుండె మరింత మధురంగా ఉంటుందనుకొని ఆడ ముసలి కోతి గుండెను తినాలని పన్నాగం పన్నింది. కోతి గుండె తింటే తన జబ్బు తగ్గుతుందని కోతి గుండెను తెచ్చిపెట్టమని అడి అన్నది. ముసలి కో కోతిని ఇంటికి అతిథిగా ఆహ్వానించింది. నది నది మధ్యలో ముసలి కోతి కోతికి అసలు విషయాన్ని చెప్పింది. ముసలి మాటలు విన్న కోతి భయపడకుండా తన తెలివిని ఉపయోగించి, అయ్యో మిత్రమా, గుండెను చెట్టు మీదనే వదిలేసి వచ్చాను, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం అని తప్పించుకుంది. పాఠం నీతి: మనం ఎలాంటి ఆపదలో అయినా తెలివిని ఉండి ప్రాణాలు కాపాడుకోవాలి. ధన్యవాదాలు.